Apple తన కొత్త ఉత్పత్తులను రిలీజ్ చేయగానే పాత వాటి ధరలు తగ్గించడం సర్వసాధారణం. పాత మోడళ్ల సంగతి సరే, కానీ ఈసారి కొత్తగా రిలీజ్ చేసిన iPhone sixteen, iPhone sixteen plus, iPhone sixteen pro, iPhone sixteen max ధరలు గతంలో iPhone fifteen pro series launch ప్రైస్తో పోల్చితే ఇండియాలో తక్కువకే అమ్ముతోంది. ఇండియాలో ఎందుకు ధరలు తగ్గాయి? ఒక్కసారి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై బడ్జెట్ స్పీచ్ని గుర్తుకు తెచ్చుకోండి. ఈ ఏడాది బడ్జెట్ సందర్భంగా మొబైల్ ఫోన్లలో ఉపయోగించే పరికరాలపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ మార్పులను యాపిల్ అడాప్ట్ చేసుకుంది. బడ్జెట్లో ప్రకటించిన కొద్ది రోజులకే అప్పట్లో ఐఫోన్ ఫిఫ్టీన్ ధరలను తగ్గించింది. ఇప్పుడు ఐఫోన్ సిక్స్టీన్ విషయంలో కూడా అదే ఫార్ములాను ఫాలో అయింది యాపిల్. అందుకే రెండు వేల ఇరవై మూడులో విడుదలైన iPhone fifteen pro, iPhone fifteen max pro ధరలతో పోల్చితే తాజాగా విడుదలైన ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ మరింత తక్కువ ధరకే ఇండియాలో లభిస్తోంది. రెండింటికి తేడా సుమారు పదిహేను వేల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అలాగే త్వరలోనే ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మోడల్స్ ఫోన్లు కూడా ఇండియాలోనే తయారు చేయాలన్న ప్లాన్లో కూడా యాపిల్ ఉన్నట్టు తెలుస్తోంది. అదే జరిగితే ఖచ్చితంగా ఆ ప్రభావం కూడా ఈ ప్రీమియం ఫోన్లపై ఉంటుంది. ఫలితంగా వాటి ధరలు మరింత తగ్గినా ఆశ్చర్యం లేదు. ఇప్పటి వరకు ఈ ప్రో మోడల్స్ అన్నింటినీ చైనాలోనే తయారు చేస్తుంది యాపిల్. ఇక ఈ సిక్స్టీన్ సిరీస్ ధరలు ఎలా ఉండబోతున్నాయి చూద్దాం ఒకసారి. ఇక తాజాగా విడుదలైన ఐఫోన్ సిక్స్టీన్ ప్రో సిరీస్ ధరల విషయానికి వస్తే అమ్మకాలు ఈ నెలలోనే ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఐఫోన్ సిక్స్టీన్ ధరలు ఏడు వందల తొంభై తొమ్మిది అమెరికన్ డాలర్ల నుంచి మొదలవుతాయి. అదే భారత్లోకి వస్తే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల నుంచి మొదలవుతాయని చెప్పొచ్చు. ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి లభిస్తుంది. అలాగే ఐఫోన్ సిక్స్టీన్ ప్రో ఒక లక్ష పంతొమ్మిది వేలు, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ధర ఒక లక్ష నలభై నాలుగు వేల నుంచి ప్రారంభం కానుంది. ఇంతకుముందే చెప్పినట్టు సెప్టెంబర్ పదమూడు నుంచి ప్రీ ఆర్డర్స్, సెప్టెంబర్ ఇరవై నుంచి వీటి విక్రయాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. కొత్త ఫోన్ల ధరల సంగతి సరే, మరి పాత మోడల్ సంగతి ఏంటి? ఐఫోన్ సిక్స్టీన్ ప్రో సిరీస్ రావడంతో ఆన్లైన్ స్టోర్లలో ఇప్పటికే iPhone fifteen, iPhone fourteen series ధరలు పదివేల వరకు తగ్గాయి. iPhone fifteen one twenty eight G B variant గత ఏడాది డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద లాంచ్ చేయగా దాని ధరను ఇప్పుడు అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలకు తగ్గిస్తున్నట్టు యాపిల్ ప్రకటించింది. అలాగే two fifty six G B variant విషయానికి వస్తే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలకే లభించనుంది.
ఇక ఐఫోన్ ఫోర్టీన్ సిరీస్ ధరలు వన్ ట్వంటీ జీబీ వేరియంట్ యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి ప్రారంభమవుతాయి. గతంలో దీని ధర అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది. ఇప్పుడు దాని ధర సుమారు పదివేల రూపాయలు తగ్గింది. ఇక two fifty six G B variant విషయానికి వస్తే అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలకు లభిస్తుంది. అలాగే five one two five twelve G B variant విషయానికి వస్తే ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలకు ధర తగ్గించింది యాపిల్. గతంలో ఐఫోన్ ఫిఫ్టీన్ లాంచ్ సందర్భంలోనూ ఐఫోన్ ఫోర్టీన్ ధరను సుమారు పదివేల రూపాయలు తగ్గించింది.